హాయ్, హలో, నమస్తే అండి. నేను Amma farms and information. ఈ రోజు నాడు మనము భద్రాద్రి కొత్తగూడెంలోని కోళ్ళ సంతకు వచ్చామండి. ఈరోజు నాడు కోళ్ళ ధరలు ఎలా ఉన్నాయి అనేది మీకు వీడియోలో చూపిస్తాను.
అరే సార్ కదా కావాలండి.
Amma farms and information మన కొత్త. నమస్తే బాబా, ఎంత చెప్తాను? ఐదు వేలున్నర. ఐదు వేలున్నర అండి పుంజు. ఇదెంత? ఇది కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు. ఇది నాలుగు వేల ఐదు వందల రూపాయలండి. పుంజు చూడండి, సూపర్ ఉంది. ఎవరిది బాబా ఇది? నాలుగు వేల ఐదు వందల రూపాయలు పుంజు నెమలి. మన భద్రాద్రి కొత్తగూడెంలోని కోళ్ళ సంతకు రాండి. ఎంత తమ్ముడు? పదివేలు. పదివేలు అండి పుంజు, గట్టి కలర్. అమ్మేదే నాన్న? ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కావాలంటే చేయగలవా? ఈ బ్రదర్ దండి, ట్రాన్స్పోర్ట్ కావాలంటే చేయగలడు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven zero three two three eight five six zero two.
Seven zero three two three eight five six zero. Okay, బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. పెట్టాలు కూడా వచ్చినాయండి. నమస్తే బాబాయ్, ఏ మనీయేనా?
నమస్తే నమస్తే. మనయే బాబు.
ఎంత చెప్తాను సీతువా?
చేతో మంది కాదు బాబాయ్, ఆయనది.
అచ్చా, సీతు ఎంత చెప్తాను అన్న? ఐదు వేలు అండి పచ్చింగల సీతువా. పెట్టలేరు బాబాయ్, మనీయేనా?
పెట్టలు మనయే బాబాయ్.
ఎట్లా
ఒక్కొక్కటి రెండు వేలు పదిహేను వందలు అట్లున్నాయి బాబాయ్.
చూడండి, చాలా రీజనబుల్ కాస్ట్. భద్రాద్రి కొత్త సంతకు రాండి, రెండు వేల రూపాయలు అండి ఒక్కొక్క పెట్ట. అవును తమ్ముడు, బాగున్నావా? తీసుకొచ్చినా అయిపోయింది ఇంతకుముందు.
అదే దాని కాస్ట్ మూడు వేలేనట.
ఎంత చెప్తాను తమ్ముడు?
ఆరు వేలు అన్న.
ఆరు వేల రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ చేయగలవా? ఫోన్ నెంబర్ చెప్పు.
Nine seven zero four eight nine one three four six.
Nine seven zero four eight nine one three four six. Possible ఏరియాలో బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేయగలరు. చూడండి, ఇది పెట్టమారు వచ్చింది. ఇక్కడ ఎవరు లేరు. మంచి మంచి కోళ్ళు వస్తూ ఉంటాయండి, మీరు రాండి, విచ్చేయండి.
ఇక్కడికి వచ్చింది చూడండి పెట్టమార్. ఎంత చెప్తాను బాబాయ్?
ఐదు వేలు బాబాయ్.
ఐదు వేల రూపాయలు పెట్టమారండి. చాలా బాగుంది పుంజు. ఇదెంత బాబాయ్?
అది ఎనిమిది వేలు బాబాయ్.
ఇది ఎనిమిది వేలు. ఇది ఎనిమిది వేల రూపాయలండి. దొడ్లో కోడి.
పిల్లకోడి.
మన భద్రాద్రి కొత్తగూడెం సంత అండి. ఇప్పుడు ఇది లాస్ట్ వారం కాబట్టి ఈ విధంగా ఉంది. నమస్తే అన్న, ఎంత చెప్తాను? పన్నెండు వేలు అండి కోడి. మంచి గట్టి కలర్. కన్ను చూడండి, తెల్ల కన్ను. ఎంత చెప్తాను తమ్ముడు? ఐదు వేల రూపాయలండి. దేని కిందకు వస్తుంది కలర్? కోడి, కోడి డేగా, కోడి డేగా అండి ఇది. ఇది వచ్చేసి పెట్టమార్. తమ్ముడు నీదేనా? అబ్రాసా? దేని కిందకు వస్తుంది కలర్? ఎంత చెప్తాను? ఆరు వేల రూపాయలు. ఎవరిది బాబాయ్? ఎవరు లేరండి ఇక్కడ. ఎంత చెప్తున్నా బాబాయ్? ఆరు వేలండి. పుంజు చూడండి, మంచి యాక్టివ్గా ఉంది.
దొడ్లో పుంజులకు కనబడతలేదు.
భద్రాద్రి కొత్తగూడెం కోళ్ల సంతకు రాండి. ప్రతి ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి పదకొండే వరకు మన భద్రాద్రి కొత్తగూడెం కోళ్ల సంత నడుస్తుంది. ఎంత చెప్తున్నా? నాలుగు వేల ఐదు వందలండి.
అయ్యా.
నమస్తే అన్న, ఎంత చెప్తాను?
నాలుగు తీసుకుంటా.
ఎంత చెప్తాను అన్న? ఐదు వేలున్నర అండి. ఐదు వేల ఐదు వందల రూపాయలు.
ఎవరి అనేవి? ఎంత చెప్తాను అన్న? ఎంత? పదమూడు వేలా? రెండు కలిపా? పుంజ అండి, పదమూడు వేల రూపాయలు. ఏడు వేలండి. ఎంత చెప్తాను అన్న? నాలుగు వేల రూపాయలండి. ప్రతి ఆదివారము ఏడు గంటల నుంచి పదకొండే వరకు మన భద్రాద్రి కొత్తగూడెం కోళ్ళ సంతకు రాండి. ఎంత చెప్తాను అన్న? పచ్చింగల సీతువా ఎంత చెప్తున్నావు? ఐదు వేల రూపాయలండి.
బాబాయ్,
ఎంత చెప్తాను తమ్ముడు? ఎంత చెప్తానండి?
ఏడు వేలు చెప్తాను.
ఏడు వేలండి.
PhonePe double nine five nine.
ఎంత చెప్తాను తమ్ముడు?
అయిపోయింది అన్న, అమ్మేసినాం రెండు వేల ఎనిమిది వందలకి.
ఎంతకు?
రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలండి. కాస్ట్ ఫిక్స్ ఉండవు, మీరు రావచ్చు, బార్గింగ్ చేయండి, ఇస్తారు. ఎంత చెప్తున్నా అన్న? ఏడు వేలు. ఏడు వేలు అండి పుంజు.
నాకు తెలియదా అన్న, ఈ సంతలో ఉండొద్దు నువ్వు అంటాడు.
ఆయనకి ఈ కోళ్ళు కాదు, మీ తాతల కోళ్ళు ఉన్నాయి దొడ్ల. ఏదో స- అడిగిండు ఒక కోడి.
ఉంటాయి ఆయన దొడ్లు ఉంటే ఉంటాయి, మన దొడ్లు ఉంటే ఉంటాయి.
అన్న ఎంత చెప్తాను అన్న?
అన్నా
ఎంత చెప్తాను?
పద్నాలుగు చెబుతున్నాను.
పద్నాలుగు వేలు అండి పుంజు. రసంగి,
అది నాది కాదన్నా, ఇది నా ఇది అది నాది. అదే
మంచి రసంగా అండి. ఎంత ఉంటారా వయసు?
అలా సంవత్సరం అన్నారు ఉంటుంది అన్న.
సంవత్సరంన్నర వయసు.
సంవత్సరం.
ఆయన గెలవపోయినా.
నల్లబొట్ల సీతువ.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలు అనేది మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అన్న ఎంత అన్న ఎక్కరా? ఇక్కడ ఎవరు లేరండి. ఎంత చెప్తారు తమ్ముడు? మూడు వేలండి పెట్ట. సీతువ మంచి పెట్ట కాటాలు.
కేజీ లెక్క ఇస్తే
ఇక్కడ ఎవరు లేరండి దీని కాస్ట్ అడగడానికి. మీరు రాండి మన భద్రాద్రి కొత్తగూడెం కోళ్ళ సంతకు. మంచి మంచి కోళ్ళు అనేది వస్తూ ఉంటాయి, తీసుకోవచ్చు. నేను చెప్తాను అన్న.
అది మన
అచ్చా, ఇది ఎంత? తొమ్మిదిన్నర, తొమ్మిది వేలున్నర అండి ఇది. తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. అన్న నేనే అన్న. ఎంత చెప్తాను అన్న పెట్ట? పెట్ట రెండు వేల ఐదు వందలు అండి. ఏం కలర్ కిందకు వస్తా అన్న? రసంగి. ఎంత చెప్తాను అన్న? ఎంత చెప్తాను? ఎనిమిది వేల ఐదు వందలు అండి పుంజు. ఎంత చెప్తాను తమ్ముడు?
యూట్యూబ్ ఛానల్
పన్నెండు వేలు అండి పచ్చింగల సీతవా.
యూట్యూబ్ ఛానల్ పేరు?
Amma farms and information. ఇక్కడ రాండి సంతకి. ఇక్కడ మనకు కోళ్ళకు సంబంధించినటువంటి తాళ్ళు, బుట్టలు, గిన్నెలు, మగ్గులు, సంచులు అన్నీ దొరుకుతాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను.